హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి ఇది ఒక దారుణమైన సంఘటన అండి. ఈవిడ చేసిన పనికి ఒక్కసారిగా అమెరికా ఉలిక్కి పడింది అంటే నమ్మండి. ఏ బిడ్డకి ఏ తల్లి చేయకూడని పని ఈ తల్లి ఈ బిడ్డగా చేసింది. ఎవరైనా సరే అది పాప బాబా అని తీసి పక్కన పెడితే వాళ్ళు ఆకలవుతుందమ్మా అంటేనే ఆ తల్లి మనసు విలవిల్లాడిపోయింది. అలాంటిది ఈ తల్లి ఇంత దరిద్రంగా ఇంత దారుణంగా చేసింది. భార్యాభర్తలు ఇద్దరు ఇడిపోయారు. ఇడిపోయినప్పుడు మదర్ దగ్గరే ఆ పసి పాప పెరుగుతుంది. తల్లి దగ్గర పెరిగేటప్పుడు ఆ తల్లి ఏం చేసిందంటే ఈ పాపని ఎలాగన్నా కానీ విడిపించుకోవాలి అని ఒక ఆలోచన చేసిందండి. విడిపించుకోవాలి అనుకున్నప్పుడు అనాథ ఆశ్రమాలు ఉంటాయి, లేదంటే పిల్లలు కావాలనుకున్న వాళ్ళు కూడా బోలెడంత మంది ఉంటారు. అమెరికాలో కానీ ఇండియాలో కానీ ఎక్కడైనా సరే పిల్లలు పిల్లల్ని పెంచుకునే వాళ్ళు ఉంటారు. అలాంటి సంస్థల్లో ఆ పిల్లల్ని వదిలిపెడితే వాళ్ళు హ్యాపీగా బతుకుతారు. వీళ్ళు వాళ్ళకి అన్యాయం చేయకూడదు ఇలా. కానీ ఈవిడేం చేసిందంటే ఆ పసిపిల్లకి కొన్ని పాల డబ్బాలు ఇంట్లో పెట్టేసి ఆ ఆ పసిపాపకి ఒక రెండు రోజులకో మూడు రోజులకో సరిపడా ఫుడ్ అక్కడ పెట్టేసి, పదహారు నెలల పసిపాప అండి, పదహారు నెలల పసిపాపకు అసలు ఏమన్నా తెలుసా? పెట్టేసి ఈవిడ పది రోజులు వెకేషన్కి వెళ్ళింది. పది రోజులు, ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు. ఈ టెన్ డేస్ ఈవిడ వెళ్ళిన వెకేషన్ కూడా ఎక్కడెక్కడో తెలుసా అండి? బీచ్కి, పార్టీలు, పబ్బులు, తన ఇష్టం. ఇక ఈ పది రోజులు అలా వెళ్ళిన నేపథ్యంలో ఇంట్లో ఇల్లు ఎలా ఉంటాయంటే కొంచెం దూరం దూరంగానే ఉంటాయి కదా అమెరికాలో. ఒకళ్ళ ఇంట్లో అరిస్తే ఇంకొకళ్ళ ఇంట్లోకి వినిపించదు అవి, ఎందుకంటే ఆ వాళ్ళకి డోర్లు అన్ని కూడా క్లోజ్డ్ ఉంటాయి. మామూలుగా ఇప్పుడు ఏసీ పోయిద్ది కావచ్చు, లేకపోతే హీటర్ అయితే హీటర్ టైం అయితే హీటర్ బయటికి పోయిద్దని, కానీ వాళ్ళు అసలు ఎక్కడ విండో అన్నది తీసి ఉండదు. లోపల ఏం మాట్లాడుకున్నా కూడా బయటికి వినిపించదు. అలాంటి పరిస్థితుల్లో అదిగాక ఇల్లు కూడా ఏంటంటే పక్క పక్కనే ఉండవు కదా, కొంచెం గ్యాప్ ఉంటది కాబట్టి ఈ పసిపాపని ఇంట్లో వేసి డోర్లన్నీ కూడా క్లోజ్ చేసి వెళ్ళిపోయిందండి ఆవిడ. వెళ్ళిపోతే ఆ పసిపాప ఒక వన్ వన్ డే వరకు ఆ ఉన్న తను ఇచ్చిన ఫుడ్ కానీ ఏదన్నా కానీ అలా అడ్జస్ట్ అయినట్టుంది. తెలియదు కదా ఇక ఎవరికి ఆ పసిపాప ఎలా ఉంది ఏందన్నది. ఆ తర్వాత ఇక ఆ పసిపాపకి ఆకలి అయ్యి ఇంక ఇవన్నీ మనం చెప్పకూడదు, అసలు చెప్పడానికి కూడా చాలా భయంకరమైన విషయాలండి పాపం. ఆ పసిపాప మూత్రం పోసుకొనివ్వండి, ఆ పిల్ల మలం కానివ్వండి, ఏదైనా ఇక తనకు తెలవక తను మలమే తను తిని టెన్ డేస్ అరిసి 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 తనకి ఇక గొంతెండిపోయి చివరికి చనిపోయిందండి. చనిపోయింది ఆ పాప టెన్ డేస్. ఇది అమెరికాలో జరిగిన ఒక సంఘటన. మొన్న మే నెలలోనే తనకి అది జరిగింది, వెలుగులోకి వచ్చింది.
అది విన్న టైంలో మాకైతే ఒక్కొక్కళ్ళకి ఎంత బాధ అనిపించిందంటే, ఛీ ఇలాంటి ఆడవాళ్ళు ఉన్నారా అనిపించిందండి. ఇలాంటి ఆడవాళ్ళు, ఇలాంటి తల్లులు నిజంగా ఎవరో మన మన పిల్లలే కాదండి, ఎవరి పిల్లలన్నా కూడా అలా కనిపిస్తే వాళ్ళు ఏదైనా ఏడుస్తున్నా కూడా ఎందుకురా ఏడుస్తున్నావు, ఎందుకమ్మా ఏడుస్తున్నావు, ఏం కావాలి, మేము ఎక్కడికి పోయింది అని అడుగుతాం ఎవరైనా మానవత్వంతో. ఎక్కడైనా అదే జరిగిద్ది, అమెరికాలో కూడా అదే జరిగిద్ది. వాస్తవంగా ఒక పసి పాప ఏడుస్తుంటే ఎవరైనా సరే ఆ చూస్తే అసలు ఊరుకోరండి. అలాంటిది ఎవరికి వినపడక అందరూ వదిలేశారు. అయితే ఈ సంఘటన ఎలా బయటకు వచ్చింది అంటే, తనే వచ్చి పది రోజుల తర్వాత వచ్చి మా పాప ఇలా డేంజర్లో పడిపోయింది అని చెప్పేసి తను రాగానే ఆ ఇల్లు మొత్తం కూడా క్లీన్ చేసేసి నీట్గా చేసి ఆ పాపకున్న డ్రెస్ అంతా కూడా మార్చి, అప్పటికి పాప చనిపోయింది. చనిపోయిన పాపకి మళ్ళీ డ్రెస్ మార్చి అప్పుడు పోలీసు వాళ్ళకి కాల్ చేసిందండి, మా పాప ఇలా డేంజర్లో పడింది, మీరు వచ్చి మా పాపను కాపాడండి కాపాడండి అని కేకలేయటం మొదలు పెట్టింది. అప్పుడు కేకలేయటం మొదలు పెడితే అప్పుడు పోలీసు వాళ్ళు వచ్చారు. పోలీసు వాళ్ళు వచ్చిన తర్వాత అప్పటికే పాప చనిపోయిందని ఇంకా పోలీసు వాళ్ళు చూశారు. ఇంకా అదంతా కూడా పోస్ట్ మార్టం ఇంకా అవన్నీ కార్యక్రమాలన్నీ జరిగినాయి. జరిగిన తర్వాత అంత అడ్డగోలుగా వదిలిపెడతారండి పోలీసు వాళ్ళు. అమెరికాలో సిస్టమ్ ఎలా ఉంటదంటే, ఒక పాపకి ఏ చిన్న పాప కావచ్చు బాబు కావచ్చు, పిల్లల విషయంలో అమెరికాలో చాలా కేర్ తీసుకుంటారు. ఎందుకంటే అది తల్లిదండ్రుల సంరక్షణలో ఉన్నాయండి, లేదంటే ఇప్పుడు ఈ పిల్లల్ని తీసుకెళ్లి ఎక్కడో చోట వదిలిపెట్టి వాళ్ళు జాబ్కి వెళ్తా ఉంటారు కదా, దాన్ని ఏదో అంటారు. అక్కడ కానివ్వండి, ఏదైనా సరే ఎక్కడ పిల్లల్ని వదిలిపెట్టినా ఎవరో సంరక్షణలో ఉన్నా ఆ పిల్లలకి ఏ సంఘటన జరిగినా వాళ్ళదే బాధ్యత అనమాట. వాళ్ళనైతే ఊరికే వదలరండి. పిల్లల విషయంలో మాత్రం అమెరికా చట్టం చాలా కఠినమైన నిర్ణయాలు, చాలా కఠినమైన శిక్షలు ఉంటాయి, అంత దారుణంగా ఉంటది. ఆ మధ్య ఒకసారి అమెరికాలో ఏం జరిగిందంటే, వాల్మార్ట్కి వెళ్ళి వెళ్తా వెళ్తా ఒక తల్లి ఒక ముగ్గురు పిల్లల్ని తీసుకెళ్ళింది. అంటే అక్కడ పిల్లలు కూడా ఎక్కువ మందిని కంటారు అని చెప్తున్నాను కదా, ఎందుకంటే పిల్లలు కూడా ఎక్కువ మంది నలుగురు ముగ్గురు ఐదుగురు పిల్లలు కూడా ఉంటా ఉంటారు. ఆ తల్లి ఏం చేసిందంటే వాల్మార్ట్కి వెళ్తా వెళ్తా పిల్లలు ఇంట్లో వదిలిపెట్టి వెళ్ళటం కూడా తప్పే. అక్కడ పిల్లల్ని ఎవరో ఒకళ్ళు చూసుకోవాలి, ఎవరన్నా చూసుకునే వాళ్ళు ఉంటేనే వదిలిపెట్టి వెళ్తారు. కానీ ఒంటరిగా పిల్లల్ని ఇంట్లో వదిలిపెట్టి లాక్ చేసి వెళ్ళటానికి కూడా ఉండదు. ఎందుకంటే మనం ఒక గంటలో వస్తాం, రెండు గంటల్లో వస్తామని కూడా వెళ్ళటానికి ఉండదు అనమాట అక్కడ. అయితే అలాంటప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే వెనక మళ్ళీ వాళ్ళ పిల్లల్ని ఎవరు చూసుకునే వాళ్ళు లేరు అనుకుంటే వాళ్ళు ఎందుకంటే తీసుకెళ్తారు. అలానే ఆ తల్లి ముగ్గురు పిల్లల్ని తీసుకొని వెళ్ళింది. తీసుకొని వెళ్ళి వాల్మార్ట్లు అన్ని కొనుక్కున్నారు. కొనుక్కున్న తర్వాత వాళ్ళు మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు ఏం జరిగిందంటే, ఆ కారుకి వెనక మార్ల అంటే డిక్కీ డోర్ ఉంటది కదా, ఆ డిక్కీ డోరు వాళ్ళు సరిగ్గా క్లోజ్ చేయలేదనుకుంటా. ఆ క్లోజ్ చేయకపోవడం వల్ల కానీ, వాళ్ళ దరిద్రం కానీ, వాళ్ళ బ్యాడ్ లక్ కానీ ఏదన్నా కానివ్వండి, ఆ డోర్ ఓపెన్ అయ్యి, ఆ డిక్కీ డోర్ ఓపెన్ అయ్యి వాళ్ళు పెట్టుకున్న కొన్ని కవర్లు ఆ సామాన్లు ఏవైతే తీసుకొచ్చుకుంటున్నారో అవి ఆవిడ వచ్చే స్పీడ్లో అవి కింద పడిపోయినాయి. సామాన్లు రోడ్డు మీద పడిపోయినాయి. రోడ్డు మీద పడిపోవటం వల్ల ఏం జరిగిందంటే ఈవిడ ఆ పిల్లలు చూడండి ఆవిడ చూడండి ఏదన్నా కానీ మన సామాన్లు పడిపోయినాయి కొన్ని అని చెప్పేసి కారు ఆపింది. కారు ఆపిన తర్వాత వీళ్ళు ఏం చేశారంటే ఆవిడ దిగవతలకి ఈ పిల్లలు ఏంటంటే గబగబా దిగేసి వెళ్ళి అవి తీసుకొద్దాం కదా అని చెప్పేసి పిల్లలు దిగారండి. పిల్లలు దిగితే స్పాట్ లోనే ఇద్దరు పిల్లలు అంటే అక్కడ ఎలా ఉంటదంటే నిబంధన ఉండదండి కార్లకి. కార్లు మనం ఎక్కడుంటే అక్కడ ఆపటానికి ఉండదు. ఆపినా కూడా మనం టక్కుని దిగేసి పరిగెత్తుకుంటూ రోడ్డు మీద వెళ్ళటానికి ఉండదు. ఎందుకంటే ప్రతి కారు కూడా చాలా స్పీడ్గా వచ్చింది. అక్కడ డ్రైవింగ్ కూడా చాలా కష్టంతో కూడుకున్న పని. ఎందుకంటే వెళ్తుంటే అసలు పిల్లలు కారు డ్రైవింగ్ చేస్తుంటే భయం వేస్తుంటది. ఏంద్రా బాబు ఏంది ఎవడు పడితే వాడు ఎటు పడితే ఎవరు పడితే వాళ్ళు ఎటు పడితే అటు వచ్చేస్తున్నారు ఏంటి అసలు ఇంత దారుణమైన తోలకం తోలుతున్నారు ఏంటి అనిపిస్తా ఉంటది. ఎందుకంటే మనకి అది చూస్తే అంత టెన్షన్ వచ్చేసింది. వాళ్ళు ఆగరు అసలు. ఎందుకంటే వాళ్ళు ఆగటం అంటే వాళ్ళు ఎక్కడైతే వాళ్ళకి ఆగాల్సిన రూల్ ఉంటుందో ఆ స్టాపింగ్ బోర్డు ఎక్కడైతే ఉంటుందో అక్కడ మాత్రమే వాళ్ళు స్లో అవుతారు, ఆగుతారు, గౌరవిస్తారు. కానీ లేదు అంటే ఆ స్టాప్ బోర్డు లేదు అంటే మాత్రం వాళ్ళు అసలు ఎక్కడ ఆగటానికి ఉండదు, గుద్దుకొని వెళ్ళిపోతారు. గుద్దుకొని వెళ్ళిపోయినా కూడా వాళ్ళ మీద కేసులు అలా ఏం అవ్వదంట. ఎందుకంటే మనకి అక్కడ ఒక నిబంధన ప్రకారమే మనం కూడా వెళ్ళాలి అంట. దానికి వాళ్ళు ఏం చేశారంటే ఈ పిల్లలు గబగబా వెళ్ళారు పాపం. ఆ బ్యాగులు అలా తీసుకునే లోపే ఏరే కారోడు వచ్చి స్పాట్ లోని ఇద్దరు పిల్లల్ని గుద్దేశాడు. గుద్దితే ఇంకేముంది పాపం, ఆ తల్లికి జైలు శిక్ష పడింది. జైలు శిక్ష కూడా యా ఇక అసలు లైఫ్ పడింది అనమాట. ఇక్కడ జరిగిన సంఘటన చూడండి. జరిగిన సంఘటనకి పిల్లలు చనిపోయారని ఒక బాధ ఆ తల్లికి. అలాంటిది మళ్ళీ లైఫ్ పట్టడం అది ఇంకొక బాధ. ఇంకొక పిల్లోడు ఉన్నాడు, పిల్లోడు మరి తండ్రి దగ్గర ఉంటాడా, మరి చుట్టాల దగ్గర ఉంటారా, లేదంటే వాళ్ళని తీసుకెళ్లి అనాథాశ్రమాల్లో వేస్తారో తెలియదు. అలా అయితే జరిగింది. ఆ తల్లి మళ్ళీ ఆ పిల్లల్ని తీసుకురావటం కూడా అండి చాలా జాగ్రత్తగానే తీసుకొచ్చింది. ఎందుకంటే ఇక్కడ పిల్లల్ని తీసుకురావటం కానీ కారులో తీసుకెళ్ళటం కానీ అదొక రూల్ ఉంటది వాళ్ళకి. ఆ రూల్ ఎలా ఉంటదంటే ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఇండియాలో ఆ ఆరు నెలల పాప కానివ్వండి, మూడు రోజుల పాప కానివ్వండి, ఒక ఏడు ఎనిమిది సంవత్సరాలు వచ్చేంత వరకు కూడా పిల్లలకి మన కారులో ప్లేస్ లేకపోతే మనం ఏం చేస్తామంటే ఒళ్ళో కూర్చోబెట్టుకుంటాం. చిన్న పాపలను ఎలాగో కూర్చోబెట్టుకుంటాము, కానీ ఒక నాలుగు ఐదు సంవత్సరాలు పది సంవత్సరాల పిల్లల్ని కూడా మనం ఒళ్ళో కూర్చోబెట్టుకుంటాం కారులో గనక మనకి ప్లేస్ లేకపోతే. వీళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడ అలా కూర్చోబెట్టుకోవడానికి రూల్ ఉండదు. వాళ్ళు కంపల్సరీ వాళ్ళకి కార్ సీట్ ఉంటదండి. కార్ సీట్ ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ కార్ సీట్ లో కూర్చోబెట్టాలి ఫస్ట్ వాళ్ళని. చిన్న పాపలు అనుకోండి నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల లోపు పిల్లలందరినీ కూడా ఇక్కడ జాగ్రత్తగా కూర్చోబెట్టి, ఇంట్లోనే కూర్చోబెట్టి వాళ్ళకి బెల్ట్ పెట్టి తీసుకొచ్చి కారులో కూర్చోబెడతారు. అదే కనుక కొంచెం ఆరు ఏడు సంవత్సరాల తర్వాత పిల్లలు అనుకోండి, ఆ సీట్ ఇంకా కారులోనే ఉంటుంది వాళ్ళకి. ఆ సీట్లో ఫస్ట్ కూర్చోబెట్టి దానికి బెల్ట్ పెట్టి వాళ్ళకి మళ్ళీ కార్ సీటుకి కూడా బెల్ట్ పెడతారు అనమాట. కార్ సీట్లో తీసుకెళ్లి కూర్చోబెడతారు. ఇది దీనికి చాలా నిబంధన ఉంటుంది అనమాట. ప్రతి ఇప్పుడు పిల్లల్ని ఎంతమంది పిల్లల కన్నా కానీ వాళ్ళకి ఒక సీటు కంపల్సరీ కొనాల్సిందే. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ సీటు కంపల్సరీ కొనాల్సింది. ఈ సీట్లోనే కూర్చోబెట్టాలి. ఈ సీట్లో కూర్చోబెట్టిన తర్వాతనే కార్ సీట్లో కూర్చోబెట్టాలి. ఎందుకంటే చిన్నపిల్లలకి కార్ సీట్ బెల్ట్ కొన్న బెల్టులు పెద్దవి అవుతాయి. అందుకని చెప్పేసి ఫస్ట్ ఈ చిన్న బెల్ట్కి పెట్టి, ఈ చిన్న సీటుకు పెట్టి, ఆ తర్వాత ఈ పిల్లల్ని తీసుకెళ్లి కారులో కూర్చోబెట్టి అప్పుడు ఆ కారుకి సీటుకున్న బెల్ట్ పెడతారనమాట. అప్పుడు సరిపోయిద్ది అన్న ఉద్దేశంతో అది రూలు. అమెరికాలో ఎవరైనా సరే పిల్లలకి ఈ సీటు కంపల్సరీ కొనాల్సిందే. ఇక్కడ చూపిస్తున్నాడు కదా ఫోటోలో, ఆ ప్రకారం కూర్చోబెడతారండి. కూర్చోబెట్టి తీసుకెళ్లాల్సిందే బయటికి ఎక్కడికి వెళ్ళినా సరే. అమెరికన్స్ అయినా అంతే, ఇండియా నుంచి వెళ్ళిన వాళ్ళు అక్కడ పిల్లల కన్నా అంతే. ఎవరైనా సరే ఈ నిబంధన అయితే కంపల్సరీ పాటించాలి. అంత పర్ఫెక్ట్ గా అక్కడ పిల్లల్ని పెంచాలి. అలాంటిది ఈవిడ ఇంట్లో పిల్లోడిని వదిలి పిల్లని పసిపాపను వదిలిపెట్టి వెళ్ళి వచ్చిన తర్వాత లబోదిబో అని చెప్పేసి పోలీసులకు ఫోన్ చేసింది. పోలీసులకు ఫోన్ చేస్తే ఇక పోలీసు వాళ్ళు ఏమన్నా ఇక వదిలిపెడతారా? ఇంత రూలు, ఇంత భద్రత ఉన్నోళ్ళు ఎందుకు వదిలిపెడతారు? వాళ్ళు ఏం చేశారంటే ఎక్కడెక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయని చెక్ చేస్తే వాళ్ళ ఇంటికి ఎలాగో లేవు, కానీ ఆ ఎదురింటి వాళ్ళకు ఆ పక్కింటి వాళ్ళకే సీసీ కెమెరాలు ఉన్నట్టు వాళ్ళు చూశారు. అక్కడ ఏంటంటే సీసీ కెమెరాలు ఎదురింట్లోనో పక్కింట్లో ఉన్న సీసీ కెమెరాల్లో కూడా ఈ పసిపాప ఏడ్చిన ఏడుపు అక్కడికి వినపడిందంటండి. రాత్రి ఒంటి గంట టైంలో, ఆ టైంలో ఆ పాప ఏడుస్తుంది అని ఏడుస్తుంది అని చెప్పేసి ఆ సీసీ కెమెరాలో గమనించారు. తర్వాత ఈవిడనైతే ఇమ్మీడియట్ గా తీసుకెళ్లి లోపలేశారు. ఆ తర్వాత కోర్టుకి వెళ్ళాలి కదా, కేసు ఎలాగో. కోర్టుకు కేసు వెళ్ళినప్పుడు ఇక ఆవిడ చెప్పిన స్టోరీలు ఏంటంటే, నేను మా పాపను వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళలేదు, నేను మా పాపతోటే ఉన్నాను ఈ టెన్ డేస్, నేను ఉన్నప్పుడే ఇలా జరిగింది, పాప ఇప్పుడే చనిపోయింది అని ఆవిడ చెప్పారు. చెప్తే కాకపోతే అక్కడ వాదనలు అయితే బలంగానే వినిపించారు. బలంగా వినిపించిన తర్వాత నువ్వు ఇంట్లో లేవు ఈ టెన్ డేస్, నువ్వు బీచ్ లో ఉన్నావు అని చెప్పేసి ఎక్కడెక్కడ ఉన్నావు, నువ్వు ఎక్కడ సెల్ఫీలు దిగావు, ఇన్స్టాగ్రామ్ లో పో పోస్టులు పెట్టనివ్వండి, లేదంటే ఫేస్బుక్ లో పోస్టులు పెట్టినవి, ఇవన్నీ కూడా ప్రూవ్ చేయగలిగారు కోర్టులో. ప్రూవ్ చేసిన తర్వాత ఈవిడకైతే లైఫ్ పడింది. లైఫ్ పడ్డప్పుడు ఈవిడ కన్నా తల్లిదండ్రులు ఉన్నారు కదా, వాళ్ళకి బాధ అనిపించింది. ఇప్పుడు మనవరాలు చనిపోయిన దానికన్నా కూడా వీళ్ళ కూతురికి శిక్ష పడిందని వాళ్ళు ఎక్కువ బాధపడ్డారు. ఆ ఆవిడకైతే ఇక లైఫ్ పడింది. అమెరికాలో చట్టాలు ఇంత కఠినంగా ఉంటాయి పసి పిల్లల విషయంలో. ఈ పదహారు నెలల పసి పాప నేమ్ వచ్చేసి జలీన్ అండి. ఇదండి మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసుకోవటం అయితే మర్చిపోకండి TELUGU GATE ఛానల్ని. Thank you అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.